హంగులతో రూపుదిద్దుకున్న కొత్త భవనం. ఈ సంవత్సరంలో కొత్త పార్లమెంటు భవన ఏర్పాటుకు నాంది పలికారు నరేంద్ర మోడీ. 64,500 చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించిన ఈ పార్లమెంటు 4 అంతస్తులతో ఉంటుంది. మొత్తం 1224 మంది ఎంపీలు కూర్చునే అవకాశం ఉంటుంది. కొత్త పార్లమెంట్ భవనంలో 3 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. వాటికి జ్ఞాన ద్వార్, శక్తి ద్వార్, కర్మ ద్వార్ అని పేర్లు పెట్టారు. ఇందులో పెద్ద హాళ్లు, లైబ్రరీ, విశాలమైన పార్కింగ్ స్థలాలతో పాటు కమిటీ గదులు కూడా ఎన్నో హంగులతో రూపుదిద్దుకున్నాయి. కొత్త పార్లమెంట్ భవనంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్తో పాటుగా దేశంలో ప్రధాన మంత్రులుగా చేసిన వారి ఫోటోలను పెట్టే ఆలోచన చేసింది కేంద్ర ప్రభుత్వం. కొత్త పార్లమెంట్ భవనానికి పార్లమెంట్ ఆఫ్ హౌస్ ఇండియాగా నామకరణం చేశారు.